పెందుర్తి శాసనసభ్యుడు పంచకర్ల రమేష్ బాబు పుట్టినరోజు సందర్భంగా ఒకరోజు ముందుగానే పెందుర్తిలో గల మణి ప్రకాష్ చారిటబుల్ ట్రస్ట్ అనాథాశ్రమంలో రెండు వందల యాభై మందికి ఎమ్మెల్యే పేరు మీద అన్నదానం చేశారు. మండలం జనసేన పార్టీ వీర మహిళా నాయకురాలు బంతికోళ్ల పద్మ మాట్లాడుతూ నిత్యం ప్రజలతోనే ఉంటూ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్న పంచకర్ల మరింత ఉన్నత స్థాయికి చేరుకోవాలి అని ఆకాంక్షించారు. జనసేన నాయకులు కర్రి కనకరాజు, తాటిపాముల శేఖర్, జట్టి ప్రసాద్, పల్లి మంగరాజు, గున్న మన్మథరావు, నీటిపల్లి కొండబాబు తదితరులు పాల్గొన్నారు.
కూడా చాలా ఓపికగా చూసి అందరినీ పలకరించి చాలా సహకరించినందుకు మా అందరికీ మా అందరి తరఫున కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఈ మణిప్రకాశ అనాథాశ్రమానికి ఈరోజు మనం ఫుడ్ డొనేట్ చేయడం జరిగింది. మన పెందుర్తి శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు గారు జన్మదిన సందర్భంగా మా సబ్బవరం జనసేన టీం అంతా ఇక్కడ డొనేట్ వేళ ఇక్కడ భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మా పార్టీ అధ్యక్షులు రావడం మాకు ఎంతో ఆనందకరంగా ఉందండి. అలాగే మాది సబ్బవరం సబ్బవరం మండలం, మహిళా బంతిపల్లి పద్మ నా పేరండి, ఇక్కడ మహిళా మహిళా నాయకురాలిని. అలాగే ఈ రోజు ఈ టీము మొత్తం మా టీం అంతా రావడం, ఇక్కడ వీళ్ళందరినీ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నందుకు వీళ్ళందరికీ కూడా మా జనసేన టీం అందరికీ కూడా కుటుంబ సభ్యులందరికీ నేను రుణపడి ఉంటానండి. ఎందుకంటే పిలవగానే వీళ్ళందరూ కూడా వచ్చి ఇలాంటి కార్యక్రమంలో వీళ్ళందరూ పాల్పంచుకోవడం అనేది చాలా రెండు వందల యాభై మందికి అండి. ఈరోజు రెండు వందల యాభై మందికి మేము ఇక్కడ ఫుడ్ ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇలాంటి మా ఎమ్మెల్యే గారి జన్మదిన శుభాకాంక్షలు. ఇంకా ఎన్నో ఆయన ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలాంటి పుట్టినరోజులు ఇంకా ఆయన.